యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీరామ్ నగర్లో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఎన్ రాజేశ్వర్ ఫ్యాన్సీ రాఖీ సెంటర్ సంప్రదించండి. కలకత్తా రాఖీలకు మా రాఖీ సెంటర్ ఎంతో స్పెషాలిటీ. ఇట్లు నంగనూరు బాలరాజు భాను.
యాదగిరిగుట్ట రాజకీయాల్లోనే కాకుండా ఆలేరు నియోజకవర్గం రాజకీయాలతో పాటు ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లా రాజకీయాల్లో ఈ రోజున ఒక సంచలన రాజకీయ నాయకుడు అని చెప్పవచ్చు. వారే కర్రె వెంకటయ్య గారు. ఈ రోజున మనం కర్రె వెంకటయ్య గారితో ఉన్నాం. వారిని పలు విషయాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక రాజకీయ అంశాల మీద, అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి, చాలా పోటాపోటీగా పెద్ద ఎత్తున జరగనున్నాయి. ఈ రోజున చూసినట్టయితే నేను ఇంతమందికి చెప్పినట్టు జిల్లా రాజకీయాల్లోనే కాదు, దాదాపుగా రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడిగా పేరున్న కర్రె వెంకటయ్య గారితో మనం ఉన్నాం. వారిని అడిగి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటయ్య గారు నమస్కారం.
నమస్తే అన్న హనుమంతన్న.
ఈ రోజున రానున్న స్థానిక ఎన్నికలు జరిగే అవకాశం ఉంది, ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ కూడా వేయనుంది. దీనికి స్థానిక ఎన్నికలకు మీరు ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు?
స్థానిక ఎన్నికలలో మరి టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అన్నిట్లా పోటీ చేస్తుంది. ఎందుకంటే ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ మీద 15-16 నెలలకే మూట కట్టుకుంది. ఐలయ్య మీద కూడా ఎన్నో ఆరోపణలు వచ్చి ఆయన మీద కూడా వ్యతిరేకత ఉన్నారు. వితిన్ పార్టీ వాళ్ళు కూడా ఐలయ్య మీద వ్యతిరేకత ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము మెజార్టీ స్థానాలు గెలుస్తామని ఆశ మాత్రం ఉంది మాకు.
అంటే మీరు ఇప్పుడు ఐలయ్య గారు అన్నారు, ఎమ్మెల్యే గారు వచ్చిన కేవలం ఈ సంవత్సరంన్నర కాలం 18 నెలల కాలంలోనే గతంలో మీ బీఆర్ఎస్ హయాంలో జరిగినంత అభివృద్ధిని మేము చేశాము, కానీ అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు లేనిపోని విమర్శలు చేస్తున్నారని అంటున్నారు.
ఎక్కడుంది అభివృద్ధి? ఇప్పుడు యాదగిరిగుట్ట ఉంది. యాదగిరిగుట్టలో ఇలా 1000-1500 కోట్లతోటి కేసీఆర్ గారు సంపదలు సృష్టిస్తే, ఇలా ఉదాహరణకు ఆటోలు ఎక్కిస్తున్నారు, ఓకే సంతోషం, ఆటోలు ఎక్కిస్తున్నారు. ఆ రోజు కార్లు పోతే నెలకు 12 లక్షల రూపాయలు నెలకు ఆదాయం వచ్చేది. గుట్టపైకి కార్లు పోతే 500 రూపాయలుగా. ఇవాళ పిఆర్ఓల పేరు మీద 10 మందిని పెట్టి మొత్తం కార్లన్నీ ఫ్రీగా తోలిచ్చి దర్శనాలు చేయించి కార్ కిరాయితోటి కూడా వాళ్ళ పిఆర్ఓలు వసూలు చేసుకుంటారు మంది దగ్గర. వందల కార్లు అవి దేవస్థానం గండి కొట్టి వాళ్ళ కార్యకర్తలు బతకనికి అది చేస్తుండే తప్ప అది అభివృద్ధి అనిపించుకోదు. అభివృద్ధి ఎక్కడ కూడా ఆయన ఒక శ్వేతపత్రం విడుదల చేయమని ఎక్కడెక్కడ శాంక్షన్ అయినాయి, ఏం శాంక్షన్ అయినాయి చూద్దాం రేపు పొద్దుగాల. ఈ ఆయన వచ్చిన గవర్నమెంట్లో ఎంత ఫండ్స్ శాంక్షన్ అయింది, ఎక్కడెక్కడ అయింది, ఏంది అనేది ప్రజలకు తెలియాలి. ఉత్తగానేమో మనం చూసిన ముఖ్యమంత్రి గారు వస్తే ఆయననేమో 1000 కోట్లు అన్నాడు, ఈయననేమో 1600 కోట్లు అన్నాడు. ఎవరు ఎక్కడ పొంతనుందా? అదేమన్నా ముఖ్యమంత్రి గారేమో 1000 కోట్లు అన్నాడు, మంత్రులు 1000 కోట్లు అన్నాడు, ఎమ్మెల్యే గారు 1600 కోట్లు అన్నాడు. ఆయన పుట్టినరోజు కాని కాని పెట్టుకున్నాడు. మరి అది ఎక్కడైనా ఉన్నదా? అదేం పద్ధతి? ఆ 1000 కోట్లకైనా ఎక్కడ ఏమైనా ఉన్నాయా? మంజూరైన పత్రాలు చూపించమని ఎక్కడ కానీ ఇప్పుడు బడ్జెటే కేటాయించలేదు. గంధమల్లకు నేను 600-700 కోట్లు మంజూరు చేసామన్నాడు. బడ్జెట్లో కేటాయించినప్పుడు ఇక్కడ అవుతుంది.
కాబట్టి అన్ని మస్తు.
ఇప్పుడు మీరు పిఆర్ఓల వ్యవస్థ అన్నారు కొండపైన. ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఖచ్చితంగా ఒక పిఆర్ఓ ఉండాల్సినటువంటి, ఒక పిఏ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో మీకు కనిపిస్తున్న తప్పేంటి అసలు?
నేను ఒక్కరిద్దరు లేరు ఆడ, 10 మందికి ఉన్నారు, 10 మంది పిఆర్ఓలు ఉన్నారు. ఇలా యాదగిరిగుట్టల బస్సులలో దిగానే రూమ్లు రూమ్లు అని అంటారు. ఆ రూమ్లలో ఇలా వాళ్ళు గుట్ట మీద పోతే దర్శనాలు దర్శనాలు అని చెప్పేసి ఒక 10 మంది లైన్లో కూర్చున్న ఫోటోలు పెడతాం, మీరు చూడండి రేపు పొద్దుగాల. ఒక్కరిద్దరు లేరు, 10 మంది.
అంటే మీ ప్రభుత్వ హయాంలో పిఆర్ఓ లేరా?
ఒక్కడే ఒక పిఆర్ఓ ఉన్నాడు. మా గవర్నమెంట్ పరంగా ఎవరు వచ్చినా అతనే చేసేది, ఒక్కడే ఒక పిఆర్ఓ అంతేగాని 10 మంది నిర్వహణ పెట్టి ఇట్లా డబ్బులు వసూలు చేసి, కార్ల డబ్బులు వసూలు చేసి, దర్శనాల కానీ డబ్బులు వసూలు చేసి ఎవరిని కూడా మేము ప్రోత్సహించలేదు అట్లాంటివి.
మీరు ఇంతకుముందుకు ఆటో కార్మికులు అన్నారు. మీ ప్రభుత్వ హయాంలో ఆటో కార్మికులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. కొండపైకి ఎక్కనీయకుండా అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ అప్పట్లో మీ ఎమ్మెల్యే గారు ఆటో కార్మికుల సమస్యను పరిష్కరించలేకపోయారు అనే ఒక విమర్శ ఉంది. దీన్ని మీరేమంటారు?
వాస్తవం దాంట్లో మేము ఒప్పుకుంటున్నాము. ఆటో కార్మికుల విషయంలో ఆ ఈవో గారు మా మాట వినలే, మా ఎమ్మెల్యే గారు మాట విన్నా అని చెప్పినా వినలే. ఆమె సొంత నిర్ణయాలతోటి ఎవరు చెప్పినా వినకుండా ఆమె డైరెక్ట్ కేసీఆర్ తోటి టచ్ ఉండేసరికి ఆమె మమ్మల్ని లెక్క పెట్టలేకుండా అది చేసింది. ఆటో కార్మికులకు అన్యాయం జరుగుతుందని మేము Harish Rao చెప్పినాము, ఇక్కడ మా జగదీశ్వర రెడ్డి సార్కి చెప్పినాము, చాలామంది కూడా చెప్పినాము. సరే ఈ కొద్ది రోజులు ఓపిక పట్టండి, తర్వాత దాన్ని సాల్వ్ చేస్తాను. ఎలక్షన్ మూమెంట్లో KTR తోటి కూడా పబ్లిక్ మీటింగ్లో చెప్పించినాం, ఖచ్చితంగా యాదగిరిగుట్ట మీదకి ఆటోలు ఎక్కిస్తామని చెప్పి కూడా చెప్పించినాం. కానీ అప్పటికే అయ్యే బదనాం అయిపోయింది, జరిగేదంతా జరిగిపోయింది. కాబట్టి ఏం చేయలేకపోయాం.
అంటే మీ ప్రభుత్వ హయాంలో యాదాద్రిని ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేసి తీర్చిదిద్దినప్పటికీ కూడా స్థానికులు పెద్ద ఎత్తున నష్టపోయారు. ఉదాహరణకు స్థానికంగా ఉన్నటువంటి అనేక మంది ఇండ్లు కోల్పోయారు. తర్వాత బ్రిడ్జి వల్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారం దెబ్బతిన్నది. ఇటువంటి అనేక సమస్యలు స్థానికులు ఎదుర్కొన్నా కూడా వాళ్ళందరూ మీ దృష్టికి సమస్యలు తీసుకొచ్చినప్పటికీ కూడా గతంలో ఉన్న మీ ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ సానుకూలంగా స్పందించలేదు, సమస్యను పరిష్కరించలేకపోయారు అనే విమర్శలు కూడా మీరు ముట్టగట్టుకున్నారు కదా.
సరే ఉండొచ్చు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇల్లు పోతే పైసలకు పైసలు ఇచ్చి వాళ్ళకి జాగ ఇచ్చి ఇల్లు కట్టించిండు, షాపులకు షాపులు ఇచ్చిండు. ఇక్కడ డబ్బులు ఇచ్చుకుంటా జాగాకు ఇళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటా షాపులకు షాపులు ఇచ్చిర్రు. ఇవాళ మళ్ళా సైదాపురం రూట్లో ఇండ్లకు ఇండ్లు ఇచ్చిర్రు. ప్రతి ఒక్కరు ఎక్కడ కూడా జరగలేదు చరిత్రలో. ఈ పైసలు ఇచ్చి కూడా మళ్ళీ వాళ్ళకు జాగలు ఇచ్చి ఇండ్లు కట్టించిన చరిత్ర ఎక్కడ కూడా రాష్ట్రంలో జరగలేదు. ఒక కేసీఆర్ గారే ఇచ్చిండు. మరి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఇచ్చిండు? ఆ విధంగా చూడండి, మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఆలోచనతోటే అన్ని విధాలుగా సహకరించిండు. ఇవాళ గంధమ మన బసవపురం రిజర్వేర్ల జాగలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఇండ్లు పోయిన ఉన్నారు. మరి యాదగిరిగుట్టలో కూడా నష్టపోయింది అని ఆ బ్రిడ్జి తీసేస్తామని అన్నారు. మరి 2 ఏళ్ళు అవుతుంది బ్రిడ్జి చేసేస్తా అని చెప్పేసి సిపిఐ వాళ్ళు ఇదే ఎమ్మెల్యే గారు అదే బ్రిడ్జి మీద నిలబడి మాట్లాడారు. నేను గెలిచిన తెల్లారి గడ్డపార పార పెట్టి మేము తీసేస్తాం, మమ్మల్ని మళ్ళీ మేము ఎప్పుడు కూడా ఎలక్షన్లకు రాము, ఇక మళ్ళీ ఓటు అడగమని చెప్పారు. మరి అది తీసేసిరా? వాళ్ళు కూడా గట్లే ఉంటుంది. కొన్ని రాజకీయంగా కొన్ని అయ్యేటివి కొన్ని ఖాయం అయినా మా కేసీఆర్ అన్నీ చేసిండు. అక్కడ కొందరు తప్పుదో పట్టించారు తప్ప వాళ్ళకి ప్రతి ఒక్కటి ఇల్లుకి ఇల్లు ఇచ్చిండు, జాగ జాగ ఇచ్చిండు, పైసలకు పైసలు ఇచ్చారు. మళ్ళీ జాగకు ఇల్లుకు అంటే రెండు రకాలుగా వాళ్ళు లబ్ధి పొందుతారు. ఇప్పుడు కాకుండా తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యారు.
మీరు దుకాణాలు ఇచ్చిర్రు అని మీరు అంటున్నారు, కానీ దుకాణాలు ఎక్కడైతే కట్టించిన చోట అక్కడ నివాస స్థలాలు లేవు, యాత్రికులు కనీసం స్టే చేయడానికి కూడా ఎలాంటి వసతి లేదు.
ఇప్పుడు
అటువంటి చోట వ్యాపార సంస్థలు దుకాణాలు ఇవ్వడం వల్ల లాభం ఏంటి అనేది ఒక ప్రశ్న.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఉద్దేశం ఏంటంటే బస్ స్టాండ్ తీసేయాలి, ఇక్కడ బస్ డిపో దాంట్లో మనకు కొందరికి ఇండ్లు పోయిన జాగాలు ఇవ్వాలనేది ఒక ఉద్దేశం, బస్ స్టాండ్ మొత్తం అక్కడ తరలించాలని ఒక ఉద్దేశం. అక్కడ బస్సులు అయినప్పుడు బస్ స్టాండ్ అక్కడ ఉన్నప్పుడు జనం కూడా అక్కడ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు కింద మీద నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ బస్ స్టాండ్ బస్ డిపో అనేది ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉంది కాబట్టి అక్కడ పబ్లిక్ నిలబడతలేరు కాబట్టి అక్కడ షాపులు ఓపెన్ చేయలేదు. ఈ రోజు కాకుండా ఇలా ఒకప్పుడు 1000-2000 మంది వచ్చేది గుట్టకు, ఇవాళ లక్షలలో వస్తున్నారు. మనకు చూస్తున్నాం యాదగిరిగుట్టను కేసీఆర్ గారు ఇంత బ్రహ్మాండంగా కట్టిన తర్వాత లక్షలలో వస్తున్నారు జనం. అది వరకు యాదగిరిగుట్ట మరి 60 ఏళ్ళున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు కూడా యాదగిరిగుట్టను పట్టించుకోలే, ఒక్కరోజు కూడా ఒక రూపాయి దేవస్థానానికి ఖర్చు చేయలే. వాళ్ళు పులిగోర లడ్డు తినిపోయారే తప్ప ఏ రోజు యాదగిరిగుట్టకు రూపాయి ఖర్చు చేసిన వాళ్ళు కారు. ఇలా కేసీఆర్ గారు ఆయన లక్ష్మీనరసింహ స్వామి దయ వల్ల ఆయనకు ఏమనిపించిందో కేసీఆర్ లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతో అంత పెద్ద డెవలప్ చేసిండు.
వెంకటయ్య గారు, మీరు పదే పదే మీరు కాంగ్రెస్ వాళ్ళ మీద ఒక విమర్శ చేస్తుంటారు. కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారు, పులిహోర లడ్డు తినిపోతున్నారు అంటున్నారు. మీరు మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో మీ నాయకులు పులిహోర లడ్డు తినిపోలేదా?
మేము ఉండనే ఉండదు గుట్ట. మేము వచ్చే ముంగట్న కేసీఆర్ గారు అవన్నీ తీసేసండి. మేము ఒక్కరోజు కూడా అక్కడ వచ్చి ఓ రూమ్లో వండుకునేది లేదు, ఓ రూమ్లో పులిహోర లడ్డు తెచ్చుకునేది లేదు. మేము పైసలు పెట్టి తెచ్చుకున్నాం ఎప్పుడు కూడా.
ఇప్పుడు ప్రధానంగా 42% రిజర్వేషన్లతోని మేము ముందుకెళ్తున్నాం కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నది. మరి కాంగ్రెస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్లతో ముందుకెళ్తున్న సమయంలో మీరు దాన్ని ఎట్లా చూస్తారు?
మేము దాన్ని సంతోషిస్తాం 42% అని, కానీ అది సక్సెస్ కాదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అది చేయాలి. జియో 9 అనేది సెంట్రల్ గవర్నమెంట్ అది మన లోక్సభలో తీర్మానం చేయాలి. ఇప్పుడు జయలలిత చేసిన విధంగా మా దగ్గర ఇప్పుడు చేయాలి మన రాష్ట్రంలో కూడా అంటే అది కాదు. అక్కడ ఉన్నది బీజేపీ గవర్నమెంట్, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్. ఏదో బీసీలను తప్పుదో పట్టించి ఏదో మోసం చేయాలని చెప్పేసి నేను మంచి చేస్తున్నా బీసీలకు అని చెప్పే ప్రజల నమ్మకం కల్పించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో చేస్తున్నది. కానీ బీసీ నాయకులు ఎవ్వరు కూడా, బీసీలు ఎవ్వరు కూడా హర్షించరు దాన్ని. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి మొదటి నుంచి మోసాలు చేసుకుంటా అబద్ధాలు చేసుకుంటూనే ఇలా రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇలా అదే విధంగా మళ్ళీ అదే ప్రవర్తిస్తున్నారు తప్ప అది బీసీలకు ఏం జరిగేది ఏం ఒరిగేది ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నా గతంలో బీఆర్ఎస్ హయాంలో గత 10 ఏళ్ల కాలంలో బీసీలకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చున్నటువంటి బీఆర్ఎస్ పదే పదే మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారు అని అంటున్నారు.
ఇప్పుడు ఒకటే అన్న, ఇప్పుడు రైతు భరోసా ఉంది. రైతు భరోసాన 2 సార్లు ఎగ్గొట్టారు. ఇవాళ ఎలక్షన్ల కొరకే రైతు భరోసా ఇస్తున్నారు తప్ప మరి గతంలో ఎందుకు ఇవ్వలేదు? కేసీఆర్ గారు ప్రతిసారి పంట పంటకు రైతు భరోసా ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు బీమాను మొత్తం ఎత్తేసిండు. మరి ఎక్కడ పోయినాయి ఇవన్నీ?
ఇప్పుడు ఈ రోజు అంటారు అందరూ, రైతు మొన్న ఇచ్చిన దాంట్లో కూడా, ఎలక్షన్ల కొరకు ఇచ్చిన దాంట్లో కూడా దాంట్లో 30% 40% జనాలకు రాలేదు. మరి
కానీ మీ ప్రభుత్వ హయాంలో వందల ఎకరాలు ఉన్న వాళ్లకు రైతు బంధు ఇచ్చిర్రు, లక్షల కోట్లలో ఇచ్చిర్రు. దానివల్ల సామాన్య రైతులకు ఒనగూరే ప్రయోజనం ఏమిటి అనే విమర్శలు కూడా వచ్చినాయి కదా.
ఓకే, ఇప్పుడు మేము అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినాం 1,40,000 ఎకరాలకు, 30 ఎకరాలు, 100 ఎకరాలకు కూడా ఇచ్చినాం అంటారు. ఓకే, మరి ఇవాళ మీరు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన
రైతు బంధు వల్ల, మీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన రైతు బంధు వల్ల మీ ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, మంత్రులు, బడా బడా నాయకులే లాభపడ్డారు తప్ప సామాన్యులకు ఎలాంటి ప్రయోజనం కొనగూరలేదు.
ఓకే, నేను కాదంటలేనన్నా. ఇప్పుడు సైదాపురము పైలట్ ప్రాజెక్టు కింద తీసుకోరు, మరి 40 ఎకరాల వరకు అదే వీళ్ళు ఏమన్నారు కదా, మరి ఎందుకు ఇచ్చారు సైదాపురంలో? ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కదా. అదే మళ్ళీ 2 ఎకరాలు 3 ఎకరాల దాకా కూడా చక్కగా రాలే ఏ ఊరికి. పైలట్ ప్రాజెక్ట్ అని తీసుకుని సైదాపురంలో 40 ఎకరాలు 50 ఎకరాలు ప్రతి టర్మ్ వచ్చినాయి. మరి ఇదే మండలం మొత్తంలో ఎందుకు ఇవ్వలేదు ఇదే ఎమ్మెల్యే గారు? మరి మండలం ప్రజలందరినీ ఒకే విధంగా ఎందుకు చూడలేదు? ఒక సైదాపురమే ఆయన పుట్టిన ఊర్లోనే నా ఊరే అనుకొని అందరికీ ఎందుకు ఇప్పిస్తుండు? మా మిగతా వాళ్ళు ఓట్లేయలేదా? మిగతా వాళ్ళం ఓట్లేసి ఆయనకు సహకరించలేదా? మరి వాళ్ళని ఎందుకు విస్మరిస్తున్నాడు? ఆ ఒక్క ఊరిని ఎందుకు పైలట్ ప్రాజెక్ట్ తీసుకోవద్దంటలేము, కానీ 40 ఎకరాలు ఉన్న వాళ్ళకి సైదాపురంలో పడ్డాయి. మరి వాళ్ళే వ్యతిరేకించారుగా 40 ఎకరాలకి వేయమని. 10 ఎకరాల 3 ఎకరాల 4 ఎకరాలు నువ్వు కటప్ పెట్టు, కానీ నువ్వు 40 ఎకరాలు నువ్వు ఇప్పుడు వేసినావు కదా. మరి అదే రేవంత్ రెడ్డి కేసీఆర్ని విమర్శించారు.
ఇప్పుడు సహజంగానే ఎవరైనా ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్నా, మంత్రిగా ఉన్నా మొదటగా వాళ్ళ గ్రామానికి ప్రాధాన్యత ఇచ్చుకోవడంలో పెద్దగా తప్పులేదని అంటారు. మొదటగా వాళ్ళ గ్రామం నుంచే ప్రారంభిస్తారు ఏవైనా, అందులో పెద్దగా తప్పేమున్నది?
అందులో తప్పేం లేదు, నేను తప్పంటలేను. పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నావు ఓకే, కానీ మీరే అన్నారు ఏమని, 30-40 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇయ్యొద్దు అని అన్నది పోయిన ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇయ్యొద్దు అని చెప్పారు. ప్రజలకు కొంతమంది మామూలు జనం అదే ఇబ్బంది పడ్డారు అంటారు. నేను కాదంటలేను. ఇలా మీరెందుకు ఇచ్చారు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటున్నా. ఇలా సైదాపురంలో చూడు 40 ఎకరాల వరకు కూడా పడ్డాయి రైతు భరోసా. మరి మీరెందుకు ఇస్తారు? మీరు కూడా ఇవ్వద్దు కదా అన్నప్పుడు ఇంకో ప్రభుత్వాన్ని విమర్శించి మీరెందుకు ఇస్తారు?
గంధమల్ల ప్రాజెక్టు విషయమే తీసుకుందాం. మీ ప్రభుత్వ హయాంలో గంధమల్ల ప్రాజెక్టును ఎక్కువ టీఎంసీలు పెంచడం వల్ల ఎక్కువ ఇండ్లు గ్రామం అంతా కోల్పోయే ప్రమాదం ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య గారి కృషితోని ఆ టీఎంసీలు దాదాపుగా తగ్గించి ఎక్కువగా ఇండ్లు కోల్పోకుండా, కోల్పోయిన ఇండ్లకు కూడా తగినంత నష్టపరిహారం ఇచ్చి మరి గంధమల్ల ప్రాజెక్టును పూర్తి చేయబోతున్నాం. గంధమల్ల ప్రాజెక్టుకు నిధులు విడుదల చేయించిన ఘనత కూడా ప్రస్తుత ఎమ్మెల్యే గారికి దక్కుతుంది అని అంటున్నారు. మీ ప్రభుత్వ హయాంలో గంధమల్ల ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది అంటే ఒప్పుకుంటారు?
అయితే ఇప్పుడు గంధమల్ల ప్రాజెక్టు కూడా అప్పుడు కూడా అన్ని చర్యలు తీసుకున్నది మన కేసీఆర్ గారే. అయితే చేసే మూమెంట్లో ఏమన్నాడంటే మా మేడం ఎమ్మెల్యే గారు అడిగారు, మరి గంధమల్ల ప్రాజెక్టు కూడా స్టార్ట్ చేయండి సార్ అంటే, లేదమ్మా ఇప్పుడు బస్వాపురం అవుతుంది, బస్వాపురం రిజర్వేలో దాంట్లో ఉన్న నష్టం జరిగిన వాళ్ళ భూములలో కానీ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి కూడా అందరికీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఇద్దాము. ఇంకోటి ఏం జరుగుతుందంటే ఇదే బీర్లాయిన పోయి అక్కడ వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఒకటి అయిన తర్వాత ఒకటి చేద్దాం, ఇది కంప్లీట్ చేసుకొని అక్కడ పోదాం, కొద్ది రోజులు కాబట్టి అన్నీ అయితే రెడీ చేసి పెట్టినాం కదా, ఎన్ని టీఎంసీ చేయాలి 0 పాయింట్ ఏదో ఇచ్చిండు దాని వరకే చేద్దాం, అట్లేం లేదు ఎక్కువ పెద్దగా చేసి నష్టం చేయాల్సిన అవసరం లేదు. అంతకుముందుకు వీరారెడ్డిపల్లి కూడా పోయింది, అది పోకుండా కూడా మేడం పోయి మాట్లాడి కలిసి చెప్తే సరే అని చెప్పేసి సార్ ఒప్పుకున్నాడు కేసీఆర్ గారు. ఒప్పుకున్న తర్వాత ఎందుకంటే ఇది కంప్లీట్ ఇప్పుడు రాళ్ళ జనగామ లప్పనాయక్ తండా ఉంది.
ఉమ్,
ఆ తండా ప్రజలకు ఇప్పుడు ఇల్లు చూపించాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అవన్నీ ఇవ్వాలి. కాకపోతే జాగాలకు పైసలు ఇచ్చేసాం, కానీ వాళ్ళకి మళ్ళీ ఇల్లు కట్టేయాలి, వేరే దగ్గర చూపించాలి దాదాపల్లి అనే ఉద్దేశంతో ఇట్లనే కొంతమంది బసవాపురం వాళ్ళకు అక్కడ సైడ్ కూడా కొంతమందికి ఇచ్చేది కాబట్టి అవన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడ వద్దాం.
ఉమ్, ఉమ్,
లేదంటే కాంగ్రెస్ వాళ్ళు పోయి కోర్టులలో వేస్తున్నారు, వాళ్ళు పోయి రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టి ఒకటి తర్వాత ఒకటి చేసుకుందాం, ఇది అయిపోగానే కొద్ది రోజులు ఇది చేసుకుందామని చెప్పుట వెంటనే ఎలక్షన్ రావడం వల్ల దాంట్లో కొంత నిర్లక్ష్యం జరిగింది, అంతే తప్ప ఎప్పుడు కూడా గంధమల్లను విస్మరించలేదు. ఖచ్చితంగా మళ్ళీ కూడా గంధమల్లని చేసే కేసీఆర్ గారు ఇది చేసేది లేదు, ఏం లేదు, పైసలే లేవంటారు, వేల కోట్లు ఏం చెల్లిస్తారు, ఏం అంత ఉత్తతో మాటలేదు తప్ప వేరేం లేదు.
ఉమ్. ప్రధానంగా గంధమల్ల విషయం వచ్చింది కాబట్టి అక్కడనే మరొక విషయం ఏంటంటే వాసాలమర్రి గ్రామాన్ని మీ మాజీ సీఎం మీ పార్టీ అధినేత కేసీఆర్ గారు దత్తత తీసుకున్నారు. అయితే దత్తత తీసుకున్నది కేవలం వారి యొక్క ఫామ్ హౌస్కు రోడ్డు వేసుకోవడానికే తప్ప అభివృద్ధి చేయడానికి కాదు. వారి ఫామ్ హౌస్కు రోడ్డు వేసుకొని వాసాలమర్రిని శ్మశానంగా మార్చిర్రు అని చెప్పి ఇటీవల అక్కడ ఇందిరమ్మ ఇళ్ల పట్టాల కార్యక్రమంలో మరి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు విమర్శించారు. మీరు వాసాలమర్రిని ఆ విధంగా మీ అధినేత స్వప్రయోజనం కోసం వాడుకోవడం కరెక్టేనంటారా?
ఇప్పుడు కొన్ని మంచి చేయాలంటే కొన్ని చెడు జరుగుతాయి, కాదంటలేను. కొంత మంచి చేసినప్పుడు కొంత చెడు జరుగుతుంది, అది వ్యతిరేకత కూడా వస్తుంది. అక్కడ మన సార్ కేసీఆర్ ఫామ్ హౌస్కి బాట అనేది తప్పు. అక్కడ బాట పెద్దగా రోడ్లు వేయాలనే ఉద్దేశం ఒకటి, ఆ ఊరు నేను వస్తా పోతా నాకు ముంగట ఉన్నది మంచి చేయాలి అనే ఉద్దేశమే తప్ప దాన్ని ఊరంతా చెడగొట్టాలి వల్లకాడు చేయాలనే ఉద్దేశం ఎక్కడ కూడా లేదు. మీరు చూడండి ఇదే
వాసాలమర్రిలో ఇప్పటికీ మొండి గోడలు దర్శనమిస్తున్నాయి కాదంటారా?
ఓకే ఓకే, నేను కాదంటలేను. కేసీఆర్ గారు మళ్ళీ వచ్చే గవర్నమెంట్లో ఖచ్చితంగా చేద్దామనే ఉద్దేశంతో ఉండే కొంత అధికారుల వల్లనో దేని వల్ల నిర్లక్ష్యం అనేది జరిగింది. జరిగితే ఇప్పుడు దాన్ని ఏదో చూపించుకొని బూచి చూపించుకుంటా అక్కడ మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రు, మొన్న ఎవరో శ్రీనివాసరెడ్డి గారు వచ్చిండ్రు. వచ్చి ఏం చేసిండు, 229 ఇండ్లు పట్టాలు ఇస్తున్నాం ఈ ఊర్లో అని చెప్పిండు. వాళ్ళు ఇచ్చినవి మొత్తం 29 ఇండ్లే ఆడ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అక్కడ ఎస్సీలకు 10 లక్షల రూపాయలు ఇచ్చారు కదా దళిత బంధువు, వాళ్ళకు మొత్తమే తీసేసారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు అలాంటివి మొత్తం పోయిన తర్వాత బీసీ బంధు ఇచ్చారు, దళిత బంధు ఇచ్చిన అవన్నీ తీసేస్తే మొత్తం ఇచ్చింది వాళ్ళు 29.
ఉమ్,
కానీ గొప్పలు చెప్పుకునేది ఏంటంటే 229 ఇండ్లు ఇచ్చినామని చెప్పుకున్నారు.
ఉమ్,
అంటే ఇట్లా వాళ్ళు కూడా మరి ఒకటి చెప్పి ఒకటి చేసిరాడా, ఇచ్చిందేమో 29, కానీ చెప్పింది మాత్రం 229.
ఉమ్, ఉమ్. కానీ అక్కడ ఇల్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే వరకు కూడా మేము నిద్రపోమని చెప్తున్నారు.
మరి అరువుల లీస్టే 29 వచ్చింది, వాళ్ళు చేసింది చెప్పింది గొప్ప చెప్పుంది మాత్రం 229 అని అనేది అదే అంటున్నాం మరి.
Like and subscribe. Like and subscribe.